విశ్వాసము లేని దుష్ట హృదయం ఉందా? మీలో ఉందా? ఎవరికైనా ఉందా? జాగ్రత్త చూసుకోండి. వదిలేస్తాం, దేవుణ్ణి వదిలేస్తాం, విడిచిపెడతాం. విశ్వాసము లేని దుష్ట హృదయం అది. ఏంటి? అపోస్తులు కూడా అన్ని చూసి, అన్ని రుచి చూసి ఆయనను వెంబడించిన వారే చివరికి ఆయన మరణ సమయంలో ఏమైపోయారు? పారిపోయారట, పారిపోయారు. మనం కూడా ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ప్రారంభంలో అన్నీ బాగుంటాయండి. విశ్వాసముతో ఉంటాం, సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం, ప్రార్థనతో ఉంటాం. కానీ కొన్నిసార్లు మన పరిస్థితులు తలక్రిందులు అవుతాయి. ప్రభువు మన మాట వినట్లేదేమో, మన పరిస్థితిని చూడట్లేదేమో, మన ప్రార్థన ఆలకించట్లేదేమో, మన గురించి ఆయన ఆలోచించట్లేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వదిలేసినట్టుగా ఉంటుంది, వదిలేసినట్టుగా ఏమండి, వదిలేసినట్టుగా ఉంటుంది. యేసు ప్రభువును సిలువలో తండ్రి ఏం చేశాడండి? సిలువలో తండ్రి ఏం చేశాడు? చెయ్యి విడిచిపెట్టాడు, విడిచిపెట్టాడు. మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది కొన్నిసార్లు. కానీ వదిలేశాడా? విడిచిపెట్టాడా? లేదండి. సిలువలో వదిలిపెట్టాడు, మృతులలో నుండి లేపాడు. అర్థమైందా మీకు? సిలువలో విడిచిపెట్టాడు, కానీ మృతులలో నుండి లేపాడు. లేపి, మృతులలో నుండి లేపి అనే మాట చాలా సందర్భాల్లో ఉంటుంది. అందుకే మన జీవితాల్లో కొన్ని పరిస్థితుల్లో మనల్ని వదిలిపెడతాడు. ఎప్పుడు పట్టుకొని లేపాలో ఆయనకు తెలుసు. వదిలిపెట్టాడని మనం వదిలేసి వెళ్ళిపోవటం కాదు. నాయనంగా నువ్వు వదిలేసావు, మాకెవ్వరు లేరు, మేము పోతాం నాయన. ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు? నీతోని ఏమైంది? ఆయన కొన్ని పరిస్థితుల్లో నీ విశ్వాసాన్ని పరీక్షించటం కొరకు, నువ్వు ఎంత నిలబడతావో తెలుసుకోవటం కొరకు వదిలిపెడతాడు. నువ్వు వదిలేస్తే నీకేమీ ఉండదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, విశ్వాసము లేని దుష్ట హృదయము దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టినట్టు విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవరికైనా ఉందేమో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అన్నీ బాగున్నప్పుడు పట్టుకునే ఉంటాం, ప్రభువుతోనే ఉంటాం. సమస్య వచ్చినప్పుడే విడిచిపెట్టే దుష్ట హృదయము, విశ్వాసము లేని హృదయము మన జీవితాల్లో మనకు వస్తుంది.